హాయ్ అండి అందరికీ, welcome to Mister and Missus Cooking. ఈరోజు మన ఛానల్లోని మంచి పచ్చడి అయితే చూపిస్తున్నానండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అంత చక్కటి పచ్చడి, బోల్డ్ అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. అదే అండి బీరకాయ పొట్టు పచ్చడి. బీరకాయ తింటే ఎన్ని లాభాలు ఉన్నాయో బీరకాయ పొట్టు తింటే కూడా దానికన్నా ఎక్కువ లాభాలు ఉన్నాయి. బీరకాయ పొట్టుతోని బోల్డ్ అండ్ రెసిపీస్ చేస్తారు. ఏంటనుకుంటున్నారా? బీరకాయ పొట్టు ఎండబెట్టుకొని కారపొడి కొట్టుకోవచ్చు, లేదంటే అప్పటికప్పుడు ఇలా చక్కగా ఫ్రెష్గా పచ్చడి కూడా చేసుకోవచ్చండి. చాలామంది బీరకాయ పొట్టుని పడేస్తూ ఉంటారు. ఇక నుంచి ఈ తప్పు మాత్రం చేయకండి. చక్కగా బీరకాయ పొట్టుని కూడా ఇలా స్టోర్ చేసుకొని పచ్చడి చేసుకోండి. కమ్మగా తిని పెడతారు, ఇంటిలో పాది కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది ఈ బీరకాయ పొట్టు పచ్చడి కూడా. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు ధనియాలని, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. ఎటువంటి ఆయిల్ కూడా వేసుకోకుండా సన్నటి సెగ మీద వీటన్నిటిని కూడా చక్కగా వేపుకోవాలి. ఒకసారి తినండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. అస్సలు వదిలిపెట్టరండి. ఈసారి ఎప్పుడు కూడా బీరకాయని వండుకున్నట్లే బీరకాయ పొట్టును కూడా వండుకుంటారు. అస్సలు పడేరనమాట పొట్టు, అంత టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ అనేది. చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఆ తర్వాత మీ ఘాటుకు సరిపడట్టు పచ్చిమిర్చి అయితే పచ్చిమిర్చి, లేదంటే ఎండుమిర్చి అయితే ఎండుమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చితో ఎలా చేయాలో మన ఛానల్లోని ఆల్రెడీ ఒకసారి అయితే వీడియో అనేది చేసి పెట్టాను. అందుకని ఈసారి ఎండుమిర్చితో ఎలా చేయాలి అనేది చూపిస్తున్నాను. నేనైతే తేజ మిర్చి తీసుకున్నాను కాబట్టి ఒక పదిహేను ఎండుమిర్చి నా ఘాటుకు సరిపడా తీసుకున్నాను. మీరు ఏ మిర్చి అయినా తీసుకోవచ్చండి. ఎండుమిర్చి అనేది మీ ఘాటుకు సరిపడా అయితే తీసుకోండి. మా ఇంట్లో కాస్త ఘాటు ఎక్కువగానే తింటాం కాబట్టి ఒక పదిహేను అయితే నాకు పడుతున్నాయి ఈ రెసిపీ కోసం. ఇలా ఆవాలు ఇవన్నీ వేసుకున్నప్పుడు మీకు కావాలంటే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. ఆవాలు అంటే కొంచెం వేడి చేస్తుంది కాబట్టి నేనైతే ఆవాలు అనేది స్కిప్ చేశాను. చక్కగా ఎండుమిర్చి కూడా రోస్ట్ అయిపోయాయి. వీటన్నిటిని కూడా తీసి పక్కనైతే ఉంచుకుందాము. అదే బాణీలోని ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత మనం బీరకాయ పొట్టు పచ్చడి అన్నాం కదా, ఇప్పుడు కలెక్ట్ చేసుకున్నటువంటి ఆ పొట్టును కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను బీరకాయ చిన్న ముక్క అయితే ఉందండి నా దగ్గర, కొంచెం ముదిరిపోయింది. కర్రీలో వేస్తే పీచు పట్టింది కదా, అంత టేస్టీగా ఉండదని ఈ పచ్చడి కోసం అయితే సైడ్ చేసి పెట్టాను. ఇంకా ఆ ముక్కలు కూడా వేసుకుంటున్నాను. ఈ ముక్కలు ఉంటే వేసుకోవచ్చు, లేదంటే వేసుకోకపోయినా ఏం కాదండి. మీ దగ్గర ఈ ముక్కలు లేవు అనుకున్నారనుకోండి, ఇంకో టమాటో ఎక్స్ట్రా వేసుకోండి, అప్పుడు గుజ్జు అనేది చక్కగా వస్తుంది. లేదు మీ దగ్గర బీరకాయ ఇలాగా ముదిరిపోయింది అంటే వేస్ట్ చేయకుండా ఇలా పచ్చడిలో వేసుకోండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పొట్టు అదే విధంగా ముక్కలు కూడా చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. చూస్తున్నారు కదా, ఇంకెప్పుడు బీరకాయ పొట్టునైతే పడేయకండి. చాలా టేస్టీ అయినటువంటి రెసిపీస్ చేసుకోవచ్చు బీరకాయ పొట్టుతోని.
మీకు కావాలి అంటే సన్నగా తరిగి తీసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఏ విధంగా కూడా తరగలేదండి. జస్ట్ బీరకాయ పొట్టుని ఎలా అయితే పీల్ చేసుకున్నానో అలానే వాష్ చేసేసి నీట్గా చక్కగా ఆరపెట్టేసుకొని ఆ తర్వాత ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఈలోపు ఇవి కాస్త మగ్గేలోపు ఇటు సైడ్ అయితే చింతపండు నానబెట్టుకుందాము. ఎంత అండి, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని అయితే తీసుకుంటున్నాను. దాన్ని అయితే మునిగే వరకు వాటర్ పోసి నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు పోసుకోండి. వేడి నీళ్ళు అంటే మరీ వేడివి కాదు, కొంచెం గోరువెచ్చని వాటర్ పోసి నానబెట్టుకోండి. ఇంక ఇటు సైడ్ అయితే మన ముక్కలన్నీ వేగుతున్నాయి కదా, దీంట్లోని ఒక రెండు టమాటోలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టొమాటోలు కానీ బీరకాయ ముక్కలు కానీ చింతపండు కానీ ఇవి ఏవి వేసినా సరే దీంట్లో గుజ్జు కోసమే వేస్తున్నామండి. ఉత్తి పొట్టు ఒక్కటే వేస్తే మనకి గుజ్జు అనేది రాదు కదా. కొత్తిమీర అండి, ఒక పెద్ద కట్ట కాకుండా ఒక మీ దగ్గర ఉంటే పెద్ద కట్ట వేసుకున్నా పర్లేదు. నా దగ్గర అయితే కొంచెమే ఉంది కాబట్టి నేను ఒక కట్టలోనే సగం అయితే వేసుకుంటున్నాను. ఆ తర్వాత చింతపండు చింతపండు నానబెట్టుకున్న వాటర్ ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్లోని ఈ ముక్కలన్నీ మునగాలండి, చక్కగా ఉడుకుతాయి. ఇది ఆల్మోస్ట్ ఒక చిన్న గ్లాసుడు, ఒక టీ గ్లాస్ తాగుతాం కదా టీ, ఆ టీ గ్లాసుడు వాటర్ అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అంతా కాస్త దగ్గర పడే వరకు ఈ ముక్కలన్నీ ఉడికితే సరిపోతుంది. చాలామంది వాటర్ అనేది వేయరండి, బీరకాయ పొట్టు కాబట్టి మనకు కొంచెం వాటర్ వేసి దగ్గరకు ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, పావు చెంచా వరకు పసుపును కూడా యాడ్ చేసుకుందాము. ఇవన్నీ వేయటం వలన ముక్కలు అనేది త్వరగా మెత్తబడిపోతాయి. ఇలా ఉప్పు పసుపు వేసి మరొకసారి బాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఈ వాటర్ అంతా ఇంకిపోయి ఇంకా ఈ టొమాటోలోని బీరకాయలో నుంచి బోల్డ్ అంత వాటర్ అయితే రిలీజ్ అవుతాయండి. ఈ వాటర్కి ముక్కలన్నీ ఉడికిపోయి చక్కగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మూత అయితే పెట్టుకుందాము. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు అయితే ఉడికించుకుందాము. అప్పుడు ముక్కలన్నీ మెత్తపడతాయి కదా, ఉప్పు పసుపు వేసాం కదా. చూస్తున్నారు కదా, చక్కగా అయితే ఉడికిపోతున్నాయి. వాటర్ కూడా చాలా వరకు అయితే తగ్గిపోయాయి, దగ్గర పడిపోతుంది. ఇప్పుడు బాగా ఒకసారి అయితే కలుపుకుందాము. టొమాటోలు, మనం వేసుకున్నటువంటి బీరకాయ పొట్టు, బీరకాయ ముక్కలు చక్కగా ఉడికిపోతున్నాయండి. మనం టీ గ్లాస్ వాటర్ వేసాం కదా, దాంట్లోనే సగం అయితే ఇంకిపోయింది, ఇంకా సగం అయితే ఉంది. బీరకాయలో నుంచి కూడా చక్కగా వాటర్ రిలీజ్ అయింది. చింతపండు కూడా చక్కగా నానిపోయి మంచిగా మగ్గుతుందండి.
చూస్తున్నారు కదా, ఇంకో రెండు నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత అయితే పూర్తిగా వాటర్ అనేది లేకుండా పోయింది. ఇంకా ఈ టైంలో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఈ మాత్రం తడి అనేది ఉండాలన్నమాట. ఇది ఒక రెండు మూడు రోజులు అయితే స్టోర్ చేసుకోవచ్చు. వాటర్ వేయకుండా చేసుకున్నట్లయితే ఒక వారం రోజుల పాటు బయట ఉన్న పాడవదండి. ఫ్రిడ్జ్లో అయితే ఒక పది పదిహేను రోజుల పాటు ఉన్నా కూడా పాడవదు. చూస్తున్నారు కదా, చక్కగా ఫ్రై అయింది. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసి బాగా చల్లార్చుకుందాము. ఇక ఆ తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా మనం ఏదైతే డ్రై రోస్ట్ చేసుకున్నామో వీటన్నిటిని ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి వీటన్నిటిని వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకుందాము. దీంట్లోని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి, కొంచెం పెద్దవి. వీటన్నిటిని వేసి మెత్తగా పేస్ట్ అయితే చేసుకుందాము. చూస్తున్నారు కదా, మంచిగా పొడి అయితే అయిపోయింది. ఇంకా ఈ పొడిలోని మనం ఏదైతే వేయించుకున్నామో బీరకాయ పొట్టు, బీరకాయ ముక్కలు, టమాటో ముక్కలు వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. వీటిని కూడా వేసి మరొకసారి మెత్తగా అయితే పేస్ట్ చేసుకోవాలి. మరి బరుసుగా వద్దండి, మెత్తగానే పేస్ట్ చేసుకోండి. టమాటో మిర్చి పచ్చడి, ఇంకేదైనా పచ్చడి ముక్కల పచ్చడి అయితే కొంచెం బరుసుగా చేసుకున్నా పర్లేదు, కానీ ఇదైతే మెత్తగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మీరు మెత్తగా గ్రైండ్ చేసేటప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే వాటర్ని కొంచెం వేడి చేసి లైట్గా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి చాలు. ఇంకా తాలింపు కోసం అయితే పోపుకి ఆయిల్ పెట్టుకొని గిన్నె అయితే పెట్టుకున్నానండి. గిన్నెలో ఆయిల్ వేసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ఇక్కడ కూడా మీరు కావాలంటే వెల్లుల్లి రెబ్బల్ని రెండైతే వేసుకోవచ్చు. ఆయిల్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చక్కగా తీసి ఇలా పచ్చట్లో అయితే వేసేసాను. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, నాకైతే ఇప్పుడే తినాలనిపిస్తుంది, అంత నోరూరిపోతుంది అనమాట పచ్చడిని చూస్తుంటే. ఇది దోశలో కూడా చాలా బాగుంటుందండి. రోటీ, చపాతీ, నేనైతే లెఫ్ట్ ఓవర్ పూరీస్లో కూడా తింటాము, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా అయితే కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా మన పచ్చడి ఎంత బాగుందో చూడటానికి. చక్కగా కలిపేసుకుందాము. ఇంకా సర్వ్ చేసేసుకుందామండి. అన్నంలో వేసుకొని ఒక్కసారి టేస్ట్ అయితే చూద్దాము. చూస్తుంటేనే నాకు బాగా నోరూరిపోతుంది. ఈ ఎండుమిర్చి ఉంది కదా మధ్య మధ్యలో వేసింది, ఆయిల్లో చక్కగా ఫ్రై అయింది కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో ఈ పప్పిత్తులు తగులుకుంటూ క్రంచీగా పంటి కింద పడ్డప్పుడు చాలా బాగుంటుందండి. అందుకే తాలింపు దినుసులు తాలింపు వేసుకుంటాం కదా మన పచ్చళ్ళకి, తాలింపు పోపు పెట్టుకున్నప్పుడు పోపు దినుసులు కొంచెం ఎక్కువ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువగానే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది అని.
చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా కలుపుకోవచ్చండి. మనం ఏది కూడా వేస్ట్ చేయము. ఇక్కడ ఎండుమిర్చి తినేస్తాము, కరివేపాకు ఏది కూడా వేరే పక్కన మనం కరివేపాకు కూడా వేసుకోవచ్చండి పచ్చళ్ళలోని. కొత్తిమీర వేసాం కదా, అక్కడ కొత్తిమీరతో పాటు కొత్తిమీర కొంచెం తగ్గించేసి ఒక ఏడెనిమిది రెబ్బలు కరివేపాకును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. అది కూడా కంటికి చాలా మంచిది కదా, హెల్త్కి కూడా. చాలామంది పిల్లలు కరివేపాకును వేరే పక్కన పెడతారు. ఇలా కానీ వేశారనుకోండి చట్నీలలోని తెలియకుండానే తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మేము ఎంజాయ్ చేసినట్టే మీరు కూడా మీ పచ్చడి చేసుకొని తప్పకుండా ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నాను. సరే కానీ మరి.